ఈపీఎఫ్ ఖాతాదారులకు కీలక అప్డేట్. నామినేషన్ పూర్తి చేయకపోతే విత్డ్రావల్ సదుపాయం నిలిపివేత. ఈపీఎఫ్ ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం మరో కీలక సూచనను జారీ చేసింది. నామినేషన్ ప్రక్రియను పూర్తి చేయని ఖాతాదారులకు ఈపీఎఫ్ఓ తాజా ప్రకటనతో పెద్ద ఇబ్బంది ఎదురవవచ్చని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది తమ ఖాతాలకు నామినేషన్ జత చేయకపోవడం వల్ల పీఎఫ్ విత్డ్రా లేదా ఇతర క్లెయిమ్లు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఈపీఎఫ్ అధికారులు తాజా నోటీసు ద్వారా తక్షణమే నామినేషన్ను సబ్మిట్ చేయండి, తద్వారా క్లెయిమ్ ఫైలింగ్ సులభతరం అవుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు ఈపీఎఫ్ ఆఫీస్కు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంటి నుంచే సోషల్ సెక్యూరిటీ ప్రయోజనాలను పొందగలుగుతారు అని పేర్కొన్నారు. నామినేషన్ పూర్తి చేయని ఖాతాదారులకు ప్రస్తుతం 5 లాగిన్ ప్రయత్నాల వరకు మాత్రమే అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఈ ఫెసిలిటీ బ్లాక్ అయిపోతుందని స్పష్టం చేశారు. దీనివల్ల ఫారం 31, 19, 10D వంటి క్లెయిమ్స్ను ఆన్లైన్లో దాఖలు చేయలేకపోతారు. ఆ సమయంలో "Access to this functionality will remain blocked until user successfully completes nomination" అనే ఎర్రర్ మెసేజ్ కనిపించనుంది. ఇప్పటికే గతంలోనూ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ ఫెసిలిటీ తాత్కాలికంగా నిలిపివేయబడిన సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటివరకు నామినేషన్ చేయని వారు వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. లేదంటే అత్యవసర సమయంలో పీఎఫ్ నిధులను విత్డ్రా చేయడం సాధ్యం కాని పరిస్థితులు ఏర్పడవచ్చని హెచ్చరిస్తున్నారు. తమ కుటుంబ సభ్యుల భద్రత దృష్టిలో ఉంచుకుని ప్రతి ఈపీఎఫ్ ఖాతాదారుడు ఈ నామినేషన్ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని, ఇంటి నుంచే అన్ని సేవలను సులభంగా పొందాలంటే ఇది తప్పనిసరి చర్యగా చేపట్టాలని అధికారులు తెలిపారు. ఈపీఎఫ్ నామినేషన్ పూర్తి చేయకపోతే విత్డ్రావల్ క్లెయిమ్స్ పూర్తిగా నిలిపివేయబడతాయని ఈ తాజా అప్డేట్ స్పష్టం చేసింది.